మామ, పుష్ప 2 సినిమా రిలీజ్ అయింది కదా, అందరికి గుర్తుండి ఉంటుంది. 4వ తారీఖున రిలీజ్ అయింది. రేవతి గారు చనిపోవడం జరిగింది. వాళ్ళ బిడ్డ తేజ్ అయితే కనుక వెంటిలేషన్ మీద ట్రీట్మెంట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఏంట్రా అంటే మంచి విషయం ఏంట్రా అంటే తేజ్ వెంటిలేషన్ మీద ఉన్నాడు, అలాగే కళ్ళు తెరిచాడని చెప్పి సమాచారం. కళ్ళు తెరిచిన తర్వాత కూడా ఎవరిని గుర్తుపట్టలేని స్థితిలో బాబు అయితే ఉన్నాడంట. ఆ బాబు త్వరగా కోలుకోవాలని చెప్పి భగవంతుని ప్రార్థించండి, అలాగే ప్రేయర్ చేయండి. కోలుకోవాలి తేజ్ అని చెప్పి మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఆ బాబుకి బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. అలాగే మొన్న నిన్నటిదాకా సెలబ్రిటీస్ అసలు తేజ్ని చూడటానికే వెళ్ళలేదని చెప్పి అన్నారు. కానీ ఒక జగపతి బాబు గారు మాత్రం వెళ్ళి పలకరించి అక్కడ తనకి తేజ్కి కావాల్సిన అవసరాలని ఎప్పటికప్పుడు డాక్టర్స్కి ఫోన్ చేసి టచ్లో ఉన్నారని చెప్పి సమాచారం. అలాగే తేజ్ కూడా హెల్ప్ చేశారని చెప్పి సమాచారం అయితే వచ్చింది. అలాగే జగపతి బాబు గారు మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. ఇలాగా ఇది మంచి పరిణామం. మన జగపతి బాబు గారు హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళి తేజ్ని పలకరించి ఎంతో కొంత సాయం అంటే సాయం అంటే వైద్యం పరంగా తను కోలుకునేటట్టు హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. Signing off Ashok. Please like and share and subscribe.